కోరుతున్నా. దీన్ని నేను ఏ నేను ఏ ఫోర్స్ పెట్టండి, సింపుల్ పది మంది బలజాయి only ten members ten members list ఏ బస్ వచ్చిందో లిస్టు ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి భవన్ గారికి ఇస్తే నేను అక్కడ మనకు అప్పచెప్తాడు. మీకు టోటల్ లిస్ట్ ఈ విధంగా తీసుకొని ఇస్తున్నా. ఇది మీకు అందరి కోసం, మీకోసమే బహిరంగ సభ. మరోసారి చెప్తున్నా, అమిత్ షా గారి ప్రోగ్రామ్ మీకోసమే. ఇది పబ్లిక్లో ఎక్స్పోజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చలో నిజామాబాద్ రైతు సమ్మేళన, చలో నిజామాబాద్ అమిత్ షా గారి ప్రోగ్రామ్. మీ ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు రాయండి, మంచిగా పెట్టండి, మీ వాడకట్ట పెట్టుకోండి, మీ శక్తి కేంద్రం వాడక మన మన మొత్తం ఈ వార్డులలో, ఈ యొక్క కోరుట్ల మున్సిపాలిటీ వార్డులలో ఏదైతే కౌన్సిల్ వార్డులలో అన్ని జాగాలలో ఫ్లెక్సీ అందరు సినిమా పెట్టడం కదా. అందరూ దయచేసి ఈ విధంగా మీరు సహకరించి ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా సభను గ్రాండ్ సక్సెస్ చేయాలి. ఎవరైతే పార్టీకి పనిచేయరో మీకు అరే నాకు ఇది ఉండే, నాకు అది ఉండే అంటే నేను మస్తు ప్రయత్నం చేసిన భయ్ రాలేదు, నేను మస్తు ప్రయత్నం చేసిన భయ్ ఎక్కలేదు, రేపు పొద్దున మేము కూడా మస్తు ప్రయత్నం చేసినాం కానీ మీ టీవీ పోతాం భయ్ సార్, ఏం చేయాలి, ఆ కోర్ కమిటీ ఉన్నది దాంట్లో ఇల్లు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మీరు పని చేయాల్సిందే. చెప్పు, ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
ఆరు ఆరు బస్సులు అన్న, ఆరు బస్సులు అంటే మూడు వందల మంది, వార్డు నుంచి పది మంది వచ్చినా నేను.
ఏదో ఎప్పుడు కాదు, మనం వచ్చిందే టార్గెట్. ఇప్పుడు ఆల్రెడీ జగిత్యాల టౌన్ మీటింగ్ నడుస్తుంది, ఆడ మాజీ అధ్యక్షుడు కోరపల్లి సత్యనారాయణ తీసుకుంటుండు. ఎక్కడైతే అన్ని కార్యక్రమం అన్ని తిరగాలి కాబట్టి అందరం కలిసి తీసుకుంటున్నాం. ఇది ప్రోగ్రామ్ అయిపోయేదాకా రేపు రేపు ఎల్లుండి మన బలజాగరెడ్డి గారు వస్తారు, అందరు వస్తారు. ప్రతి వాడకట్టుకు ఒక ఫ్లెక్సీ కంపల్సరీ, ఫ్లెక్సీ ప్రోటోకాల్ ఏముంటుంది, నరేంద్ర మోడీ గారిది, నడ్డాది, సపోజ్ జిల్లా అధ్యక్షుడిది డాక్టర్ రఘు గారు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఈయన, ఈ యొక్క డాక్టర్ రఘు గారు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం తననే చూస్తున్నాడు. ఇలా మనం అందరం కూడా వీరి కోఆపరేట్ చేయాలా, వారి యొక్క ఏదున్నా వారితో కమ్యూనికేషన్ ఉండవలసిందిగా నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరూ తెలుసుకోండి. ఇంతకుముందు మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరు ఉన్నారంటే ఎవరు లేరు. ఇప్పుడు అన్నగారు మనం ప్రత్యేకంగా డాక్టర్ రఘు గారిని కాన్స్టిట్యున్సీలో నియమించిండు. వీరందరూ ఈ వీరు రేపు పొద్దుగాల మనకు ఐస్పిరెంట్ క్యాండిడేట్. రేపు పొద్దుగాల ఏది అవసరం ఉన్నా ఏదున్నా ఈయన కోర్టుల కాన్స్టిట్యున్సీలో ఉంటాడు. ఏదైనా ఆపదకు సంపద కూడా బాధ్యత మీకు ఫోన్ చేయండి అని చెప్పి నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. డాక్టర్ సాబ్ మీకు ప్రతి వారికి ఫోన్ చేస్తారు, మీరు మీరు దాన్ని సహకరించాలా, అందరం ఓళ్ళకు కూడా కోఆపరేషన్ చేసుకోవాలా. ఈసారి ఎమ్మెల్యే సీట్ మనం గెలుస్తున్నాము, ఈ కోరుట్ల సీటు ఖచ్చితంగా మనము కాషాయ జెండా ఎగరేసే మాట పక్క నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇంతకంటే నేను ఎక్కడ మాట్లాడాలి, ప్రోటోకాల్ పాటించండి. నరేంద్ర
కాకపోతే ఏమంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఏరియా నుంచి కూడా ఒక పది నుంచి పదిహేను మంది వచ్చిందనుకో, అప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా ఏరియాలో ఒక వాతావరణం వచ్చేస్తుంది. ఇప్పుడు మారేడు ఒక బస్ ఇస్తారు, సరే ఒక గణేష్.
ఒక ఉదాహరణ కొన్ని ఉదాహరణ
నరేష్ ప్లీజ్ ఆగండి, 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 ఆగండి. నేను ఇంతకుముందు ఏం చెప్పినా దయచేసి వినండి మీరు.
నేను ఏమంటున్నా, చేసేదానికి సిద్ధంగా ఉన్నాం అన్న, చిన్న అడుగుతున్నా
ఏంటంటే.
ఇస్తారా లెటర్ ఇస్తారా అది కూడా ఏంది మీరు అన్నట్టు ఒక కౌన్సిలర్ ఒకరు కాదు, రేపు కాబోయే కౌన్సిలర్ చాలా మంది ఉన్నారు, ఉన్న కౌన్సిలరే కాదు కదా.
ఆ కథ ఏంటంటే.
మన టౌన్ మొత్తం మనకు మున్సిపల్ కవేషన్ చేసుకునే ఉంది. వాస్తవానికి ఇంతమంది సీనియర్ లీడర్లు ఉన్నారు, మీరు చాలా చిన్న విషయం. ఆరు బస్సులు ఎంతమంది ఉన్నారు సీనియర్స్? మొత్తం నాకన్నా ముందు నుంచి పార్టీలో ఉన్న మీరు అందరు సీనియర్స్ ఇక్కడ. మీకు అసలు పెద్ద విషయమే కాదు. సో దీని ఒక కౌన్సిలర్ రెస్పాన్సిబిలిటీ కాదు, అందరు రెస్పాన్సిబిలిటీ ఒకటే విధానం. ఇందూర్ అంటే అరవింద్ అన్న అడ్డా అనే చూపించాలా, పసుపు బోర్డు అడ్డా అని చూపించాలా. కోట్ల నియోజకవర్గం భారీ స్థాయిలో మనం వెళ్ళి అన్నతో చూపించేది ఉంది. సో దయచేసి కౌన్సిలర్ ఒక్కటే అనుకోకూడదు, కౌన్సిలర్ ఒక్కరే కాదు, నువ్వు ఖచ్చితంగా డివైడ్ చేసి చాలా చిన్న విషయం మనకి చెప్పిన సంఖ్య కోట్లకు అసలు ఐదు బస్సులు ఆరు బస్సులు అంటే ఏంది?
గణేష్ గారికి, అదేవిధంగా రుద్ర సుజాత గారికి కలుపుకొని అన్యథా భావించకండి. బస్సులు మాత్రము మనకు తక్కువనే ఇచ్చింది. ఇది వేరే వారు నరేష్ గారు అన్నట్టు పార్టీ సిస్టంలో మనకి ఏం చెప్పిండో మనం వాటి విధి విధానాలు పాటించుకుంటూ ఒక మంచి కార్యక్రమం. పెద్దలందరూ రఘు గారు, అదేవిధంగా రుద్ర శ్రీనివాస్ గారు, మన అధ్యక్షుల వారు చెప్పినట్టు మనకు ఉపయోగపడే ప్రోగ్రాం. ప్రతి ఒక్క కౌన్సిలర్ అందరూ మీరు పార్టీ ఇప్పుడే నిర్ణయించలేదు, ఎవరు నిలబడతానే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వార్డుకు సంబంధించిన పెద్ద మనుషులు కావచ్చు, యూత్ వారు కలుపుకుంటూ ప్రోటోకాల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ రఘు గారు, మీ ఇన్ఛార్జ్ గారు, మీ టౌన్ ప్రెసిడెంట్ కాడికి ఈ స్థాయికి వెళ్ళి పై స్థాయికి పోయే ప్రయత్నం చేయండి. అమిత్ షా గారు ఉన్నారు, పల్లె గంగారెడ్డి గారు ఉన్నారు, అరవింద్ గారు ఉన్నారు, మోదీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు. మీ వాడకట్టుకున్న ఉన్న మనకు యూత్కి పనిచేసే పిల్లలను పెట్టుకుని మంచి హైలైట్ ఎయిట్ బై టెన్ వాతావరణం అందరూ చూస్తారు కాబట్టి ఎన్నికల సన్నాహాలు స్టార్ట్ అయినట్టే ఉంటుంది. పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం ఒకటి, మనకు కూడా సొంతంగా మనకు పనికొచ్చే ప్రోగ్రాం అది చేసుకుంటూ యకీన్పూర్ రాజేందర్ గారు, సాగర్ గారు, వీళ్ళిద్దరు కలిసి లక్ష్మీనారాయణ గారు, మహేష్ గారు ఆగిపల్లి, అదేవిధంగా రుద్ర సుజాత గారు, సత్యనారాయణ గారు, పెండం గణేష్ గారు, సాయి,
సామ్యాన్ని పాతర పెట్టిన రోజు ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ రోజు ఎమర్జెన్సీ ఈ ఈ ఈ రోజు నాడు ఎంతోమంది మంచి మంచి నాయకుల్ని జైలు చేసిన రోజు ఇది మనం బ్లాక్ డేగా మనం ప్రకటిస్తున్నాము. తర్వాత స్వేచ్ఛకు సమాధి కట్టిన రోజు. భారతదేశం అంటేనే స్వేచ్ఛ. ఈ ప్రతి వాళ్లకు వారు మనం ఏదైతే మాట మాట మాట్లాడే హక్కు ప్రతి దానికి మనకు హక్కులు ఉన్నాయి. దీన్ని కాల రాసిన రోజు మన ప్రధాని ఇందిరాగాంధీ గారు చేసిన రోజు. దీనికి ఎంతోమంది స్వాతంత్రము ప్రతి స్వాతంత్రం వచ్చిన తర్వాత అతిపెద్ద ఈ బ్లాక్ డే ఇది ఎక్కడ ఏ ప్రజాస్వామ్యంలో కూడా ఎక్కడ లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఎంతోమంది మహానుభావులు జైల్లో పోయిన వాళ్ళు, దాంట్లో ఉదాహరణకు మన కోరుట్ల కాన్స్టిట్యున్సీకి వెళ్ళి జైలు పోయిన వాళ్ళ పేరు నేను చదువుతున్నా. ఒకటి చెట్లపల్లి బాలకృష్ణయ్య గారు, వారు సుఖేందర్ మన సుఖేందర్ గారు వాళ్ళ ఫాదర్ తండ్రి గారు. తర్వాత చెట్నమనేని విద్యాసాగర్ రావు గారు కల్లూరు, తర్వాత కుమ్మరి గంగారావు కోరుట్ల వాసు, తర్వాత కల్లెడ సోమయ్య గారు. ఇట్లా మన దగ్గర ఉన్న పేర్లు ఇవి. మన దగ్గర తెలియని వాళ్ళు ప్రతి మంచి మంచి వాళ్ళు అందరినీ జైల్లో పెట్టిన రోజు ఇది. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికోసం మనం ఒక పదిహేను నిమిషాలు మౌనం పాటించాలి అందరూ నిలబడి. దయచేసి ఇక్కడ కరెక్ట్ యాభై సంవత్సరాల రోజు మీరందరూ మనము దీన్ని తీవ్రంగా అందరం ఖండిస్తున్నాం. దయచేసి మీరు అందరూ వీళ్ళ కోసం మనము ఈ ఎమర్జెన్సీ దానికోసం మీరు అందరికీ తెలియ తెలియవలసిన విషయము ఇది. ఆల్రెడీ నేషనల్ నేషనల్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. ఇవాళ ఇది వాస్తవంగా మేము జగిత్యాల జిల్లాలో ఈ ప్రోగ్రామ్ చేయాలి. దీనికి మాకు ముఖ్య అతిథి శాంతకుమార్ గారు ఇక్కడ. కానీ అమిత్ షా గారి ప్రోగ్రాం ఉన్నది కాబట్టి మేము స్టేట్ పార్టీకి రిక్వెస్ట్ చేసి దీన్ని మేము ఎగ్జామ్షన్ తీసుకున్నాం. కాబట్టి దానికోసం ఈరోజు మేము ఈ చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
చెప్పని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా అలాగే ఈ ఫంక్షన్ హాల్ మనకి సభకు ఇచ్చినందుకు ఈ ఆర్యవైశ్య సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. ఇంతటితో ఈ సమావేశం.
ఈరోజు కోరుట్ల పట్టణంలో ఇందూర్ పసుపు బోర్డు కార్యాలయం ఇనాగ్రేషన్కు వస్తున్న ఇచ్చేస్తున్న మన హోంమంత్రి అమిత్ షా గారికి స్వాగతం పలకడానికి సన్నాహితం అవుతున్న సభ ఇది. ఈరోజు ఇందూరు గడ్డ అరవింద్ అన్న అడ్డా, ఇందూరు గడ్డ పసుపు బోర్డు అడ్డాగా మారింది. అంటే వాస్తవంగా భారతదేశంలో పసుపు పండించే ప్రదేశంగా మనకు ఐదో స్థానం ఉన్నా కానీ దాన్ని ప్రధానంగా బాండ్ రాసిచ్చి ఈరోజు ఎంపీ అరవింద్ గారు పసుపు బోర్డు కార్యాలయాన్ని, పసుపు బోర్డును తీసుకురావడం జరిగింది. దానికి పార్ట్ కార్యాలయం ఇనాగ్రేషన్కి అమిత్ షా గారు వస్తుండ్రు. దాన్ని పెద్ద ఎత్తున కోట నియోజకవర్గం నుంచి అభిమానులు, ప్రజలు, రైతులు, రైతాంగం అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. అలాగే ఈరోజు బ్లాక్ డే, ఇందిరాగాంధీ హయాంలో జరిగిన యాభై సంవత్సరాల బ్లాక్ డేకు ఈరోజు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ముగిసింది. కాంగ్రెస్ హయాంలో జరిగిన అన్యాయాలు వాస్తవంగా ఎన్నో బలవంతపు ఆపరేషన్లు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, నియంతృత్వ పోకడ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీకి ఈరోజు యాభై సంవత్సరాలు. ఇంత దుర్దినము ఇక ఎప్పుడూ భారతదేశం చూడదు ఇక ముందు. ఎందుకంటే మన మోడీ పాలన ఉంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతదేశం అగ్రగామిగా నిలబడుతుంది. జై జై భారత్, జై జై భారత్.